రైతు సోదరులకు మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. ఎప్పటిలాగానే రైతులకు ఏదో ఒక సమాచారాన్ని, వ్యవసాయానికి సంబంధించిన సమాచారాన్ని అందించడంలోనైతే ఎవుసం TV అయితే ఒక రకంగానైతే ముందుకు పోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు కూడా మంచి టాపిక్ తోనైతే మీ ముందుకు వచ్చాను. అదేంటిదంటే వ్యవసాయ శాఖ తెలంగాణ ప్రభుత్వం తరపున అవలంబిస్తున్నటువంటి రైతు బీమా పథకం గురించి ఈ రోజు చెప్పదలుచుకున్నా. ఇప్పటికే రైతు బీమా గురించి చాలా మంది రైతులకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఈ వీడియోనైతే రైతులకు ఒక రకమైనటువంటి యూజ్ గానైతే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముందుగా మన ఛానల్ ని ఎవరైతే చూస్తున్నట్లయితే దాన్ని తప్పకుండా పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ఒక ప్రతి ఒక్క పోస్టు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అయితే ఎంతో తోడ్పాటును అందిస్తుంది. ముఖ్యంగా లేట్ చేయకుండా మనం ఈ యొక్క టాపిక్ లోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేద్దాం. వ్యవసాయ శాఖ తరపున అయితే రైతు బీమా పథకం అయితే మనకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి కూడా మనకు అవలం రన్ అవుతూ వస్తుంది. దానిలో భాగంగానే ఇప్పుడు కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు వచ్చినటువంటి పట్టాదారు పాసు పుస్తక రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా రైతు బీమా చేసుకోవడానికి అయితే ప్రజెంట్ వరకైతే అర్హులు. మునుపు అంటే రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వరకు చేసుకున్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో మళ్ళీ మళ్ళీ వ్యవసాయ శాఖ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదు. మరి ఏఈఓలను ఏఓలను సంప్రదించాల్సిన ఆవశ్యకత కూడా అంతకన్నా లేదు. ఎందుకంటే అప్పుడు అప్లై చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారే ఈ ఆగస్టు నెల వస్తే చాలు వారంతా కూడా రెన్యువల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా మనకు ఆగస్టు నెలలో జరుగుతుంది. వీళ్ళంతా కూడా రెన్యువల్ ఐడికి సంబంధించి ఎల్ఐసి సంస్థకైతే దీన్ని పంపడం జరుగుతుంది. మరి ఇప్పుడున్న రైతులు ఎప్పుడైతే జూన్ ఇరవై ఎనిమిది వరకు జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి పట్టాదారు పాసు పుస్తకాలు కలిగిన రైతులు, అదేవిధంగా డిఎస్ అయిన రైతులు, డిజిటల్ సైన్ కొంతమందికి డిజిటల్ సైన్ అవుతుంది, కొంతమందికి పట్టా రాదు, అదంతా పోస్ట్ లో కూడా ఉంటుంది, పోస్ట్ లో కొంచెం ఇబ్బంది పడుతుంది. సో వాళ్ళ డీటెయిల్స్ కూడా మనకు ఈ యొక్క జూన్ ఇరవై ఎనిమిది లోపు అయితే ఈ యొక్క ఏఈఓ లాగిన్ లోనైతే మనకు కనబడుతుంది. ఏఈఓ లాగిన్ లో కనబడితే తప్పకుండా మీకు వాళ్ళు ఫోన్ చేస్తారు, ఆ డాక్యుమెంట్ తీసుకురమ్మని. అదేవిధంగా రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ద్వారానైతే మీకు ఈ యొక్క సమాచారం అయితే అందుతుంది. జూన్ ఇరవై ఎనిమిది వరకు ఎవరైతే కొత్తగా పాసు పుస్తకాలు వచ్చి ఉంటాయో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మునుపు చేసుకున్న వారైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సిన ఆవశ్యకత లేదు. ఓకే, మరి బాగానే ఉంది. మరి దీనికి ఏం చేసుకోవాలి? రైతు బీమా అప్లై చేసుకోవాలంటే ఏం కావాలి? రైతు బీమా అప్లై చేసుకోవాలంటే పట్టాదారు పాసు పుస్తకం లేదా డిజిటల్ సైన్ చేసినటువంటి ఒక జిరాక్స్ కాపీ కూడా మనకి ఇస్తారు అది. అదేవిధంగా రైతు యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్లు కూడా మనం ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంటుంది. దీనికి తోడు మనకు తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ తరపున మనకు ఒక దరఖాస్తు ఫారం అనేది ఉంటుంది. దాన్ని ఫిలప్ చేసి దీనికి అటాచ్ చేసి దాని మీద సంతకం చేసి తప్పకుండా పర్సన్ అయితే ఈ యొక్క దరఖాస్తు ఫారాలు అందజేసే సమయంలో ఉండాలి. ఎందుకంటే ఆ పర్సన్ కరెక్టా కాదా అనేది కూడా సంబంధిత ఏఈఓలు తెలుసుకున్న ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి మనమైతే తప్పకుండా ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా గతంలో అంటే ఏదైనా బీమాకు సంబంధించి స్పెల్లింగ్ మిస్టేక్లా లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్లా ఆధార్లో మీరు ఏదైనా చేంజెస్ జరుగుకున్నా కూడా మనము ఆ కొంచెం చేర్పులు మార్పులు చేసుకునే ఆవశ్యకత ఉంది. ఒకవేళ మీరు అంతకుముందు ఒక నామినీ డీటెయిల్స్ అయితే ఇచ్చారు, ఆ నామినీ చనిపోయింది, ఆ నామినీ ప్లేస్ లో ఇంకొకరిని మీరు రిప్లేస్ చేసుకోవడానికి కూడా ఆవశ్యకత ఉంది. ఆ మార్పులు చేర్పులు తేదీ అనేది జూలై ముప్పైవ తేదీ వరకు ఉంది. ఇవాళ మనము వీడియో చేస్తున్న తేదీ ఇరవై మూడు జూలై కావున ఇంకొక ఏడు రోజుల టైం అయితే మనకు ఉంది. ఓకే, నామినీ మైనర్ అయితే ఏం చేయాలి? మరి ఒక తల్లిదండ్రులు ఉన్నారు, ఒక తల్లి ఉంది, తండ్రి చనిపోయాడు, మరి తల్లికి ఒకటే బిడ్డ ఉండి ఆమె కూడా దాదాపుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల లోపే ఉంది అని కూడా ఒక డౌట్ వస్తుంది. ఈ డౌట్ చాలా మందికి వస్తుంది. దీన్ని ఇప్పుడు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తా. ఓకే, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారనుకుంటే దానికి సంబంధించి అపాయింట్ అపాయింట్ అంటే మనం తెలుగులో సంరక్షకులు ఎవరైనా వాళ్ళ మామయ్య వాళ్ళ బాబాయ్ అని కూడా చెబుతాం. సో ఈమె యొక్క డీటెయిల్స్ ని ఇవ్వాలి. అదే విధంగా అపాయింట్ అతని యొక్క డీటెయిల్స్ ను కూడా ఇవ్వడం వల్ల కూడా మనకు ఒక నామినీ డీటెయిల్స్ అనేది ఎంటర్ కావడం జరుగుతుంది. ఓకే, ఎవరు అప్లై చేసుకోవాలి అని అడుగు అడిగితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పట్టాదారు పాసు పుస్తకాలకు సంబంధించి ఈ యొక్క డీటెయిల్స్ అనేటిది మనం తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వరకు ఉన్న పట్టాదారు పాసు పుస్తకం కలిగిన రైతులు ఈ యొక్క రైతు బీమా పథకానికి అర్హులు. ఎవరైతే వీళ్ళంతా కూడా ఏదన్నా అనివార్య కారణాల వలన అదేవిధంగా ఏదో ఒక సంఘటన జరి సంఘటన జరిగిన ద్వారా కూడా చనిపోతే ఈ యొక్క ఐదు లక్షల రూపాయల వరకు within seven days or fifteen days or one month ఏదో ఒక రీతిలోనైతే మనకు ప్రభుత్వం బడ్జెట్ ను బట్టి పడుతూనే ఉంటుంది. మినిమం రైతులకైతే ఏడు నుంచి పదిహేను రోజుల్లోనైతే పడిన దాఖలాలు అయితే మనకు తెలుస్తా ఉంది. పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఆరు మధ్యలో పుట్టిన రైతులు మాత్రమే ఈ బీమాకు అర్హులు అర్హులు అంటే వాళ్ళ ఇద్దరు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అయితే ఉంటారు. ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కలిగినటువంటి రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులని కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. చాలా మంది రైతులు కూడా అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న రైతులు చాలా మంది ఏఈఓ లాగిన్లలో అదే విధంగా వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు రాని పరిస్థితి ఉంటుంది. దానివల్ల మోసపోయేది ఎవరు? మనమే కదా. కాబట్టి మనకి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కావున వాళ్ళకు ఒక్కసారి మళ్ళీ ఫోన్ చేసి సార్ మాది ఇది అయిందా లేదా అని ఒక్కసారి కనుక్కోండి. ఎందుకంటే అది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోతే తప్పు మనదే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు గ్రామ పంచాయతీలు అదేవిధంగా ఫోన్ల ద్వారా అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా మనం ఏదో ఒక రకంగా మనల్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ మనం తాపకోసారి ఫోన్లు మారుస్తాం, నెంబర్లు మారుస్తాం కాబట్టి మనకు వారు రీచ్ కాలేకపోతున్నారు. సో అలా చాలా మంది దగ్గరనైతే కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలా మంది రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పటి నుంచి వెళ్ళి పట్టాదార పాసు పుస్తకాలు ఎవరైతే రైతులు ఉన్నారో ఇప్పటికి కూడా చేసుకున్న వాళ్ళు ఎక్కడో కొంత తప్పకుండా ఉంటారు. కావున వాళ్ళైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకుండా మీ సంబంధిత మీ క్లస్టర్ లో ఉన్నటువంటి రైతు వేదికలో ఉన్నటువంటి ఏఈఓను కన్సల్ట్ అయ్యి, సార్ మీది మాది అయిందా, కాకపోతే నేనేం చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా మనకు సంబంధిత ఏఈఓ గారులను అడిగితే పూర్తి వివరాలు వారు తెలియపరుస్తారు. మరొకసారి చెబుతున్నా, జూలై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొత్తగా వచ్చిన పట్టాదారు పాసు పుస్తకాల రైతులైతే అప్లై చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకు ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. మరొకసారి ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనమైతే ఈ యొక్క దరఖాస్తు ఫారాలను అయితే ఇవ్వాల ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అదేవిధంగా నేను ఒక స్క్రీన్ రికార్డు పెడతాను ఆ యొక్క ఫారం గురించి, అందులో మనము ఏమేమి డీటెయిల్స్ పెట్టాలి, అదేవిధంగా ఏమేమి చేస్తే బాగుంటుంది, ఏమేమి జత చేయాలని కూడా మరొకసారి నేను ఒకటి ఒక ఫామ్ ను ఫిలప్ చేసి అదేవిధంగా వివరించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ యొక్క వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తున్నాం. ఒక ముఖ్య విషయం ఏంటంటే ఆ గతంలోనైతే అంటే తెలంగాణ అంటే కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనైతే రైతు బీమా పథకం వచ్చినప్పుడు ఏమైందంటే ఆ కొత్తగానైతే అందరికీ రైతు రైతు బీమాకు సంబంధించిన బాండ్లు అయితే రావడం జరిగింది. సరే, అవి వచ్చినా రాకున్నా కూడా మనకు పడిపోయేది ఏం లేదు. ఎందుకంటే మనం ఎన్రోల్ చేసుకుంటే ఏఈఓ లాగిన్ అయితే మనకు ఎల్ఐసి ఐడి అనేది ఉంటుంది. సో కొంతమంది మాకు బాండు రాలేదు బాండు రాలేదని పోయినా కూడా ఏం ఫలితం లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క మనం ఆధార్ కార్డు నెంబర్ కొట్టంగానే మనకు ఎల్ఐసి ఐడి వస్తుంది. మీరు ఎక్కడ ఉన్నా ఏ ల్యాండ్ ఉన్నా కూడా ఒకటేసారి మనం ఎన్రోల్ చేసుకోవడానికి ఆవశ్యకత ఉంది. మీరు భూపాలపల్లిలో ఉన్నా, మీరు వరంగల్లో ఉన్నా, మీరు ములుగులో ఉన్నా, మీరు వికారాబాద్ లో ఉన్నా, మీరు రంగారెడ్డిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనకు ఒకటే పట్టాధార పాసు పుస్తకం మీద ఒకరికే ఒకటే ఒకటేసారి అవుతుంది. మీరు ఎన్నిసార్లు చేసినా కూడా అదే డీటెయిల్స్ అనేది కూడా అది క్రోడీకరించబడి ఒకటేసారి ఎన్రోల్ చేయడం జరుగుతుంది. దీన్ని రైతులంతా కూడా ఒకసారి గుర్తు పెట్టుకోవాలని కూడా మేము ఆశిస్తున్నాం.
రై రైతు సోదరులారా, ఇది మనకు రైతు బీమాకు సంబంధించినటువంటి యొక్క దరఖాస్తు ఫారం. ఇది తెలుగులో ఉంటుంది. అదేవిధంగా మరొక పేపర్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది. మీరు ఎందులో ఇచ్చినా కూడా మనకు వాళ్ళు ఏఈఓలో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి తెలుగు దాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అది మనకు ఇలా ఈ పేపర్ అనేది మనకు ఇలా రావడం జరుగుతుంది. ఇది రెవెన్యూ గ్రామము మనకి ఏదైతే ఉంటుందో, ఎవరికైతే ఒక్కొక్క గ్రామానికి రెవెన్యూ గ్రామం కొంతమందికి అదే ఉంటుంది. చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలు కలిపి ఒక రెవెన్యూ గ్రామం అయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో అయితే ఒక రెవెన్యూ గ్రామం ఒక గ్రామంగానైతే ఉండడం చెప్పడం జరిగింది. రెవెన్యూ గ్రామము మనది ఏదైతే ఉంటుందో ఆ దాని యొక్క పేరు రాయాలి. మన మండలం ఏంటిది అనేది మన మండలం పేరు రాయాలి. జిల్లాలో మన భూపాలపల్లి జిల్లానా లేకపోతే వరంగల్ జిల్లానా, ఉమ్మడి వరంగల్ జిల్లా సంథింగ్ ఏదైనా ఉంటే మన జిల్లా పేరు రాయడం జరుగుతుంది. నామినేషన్ ఫారం తెలంగాణ రాష్ట్ర రైతుల పట్టాదారు రైతు బంధు సామూహిక జీవిత బీమా పథకం తెలంగాణ ప్రభుత్వం ద్వారా అమలు చేయబడు పథకం ఎల్ఐసి ఇండియా ద్వారా నిర్వహించబడుతుంది అని ఇక్కడ మనకు డీటెయిల్స్ అయితే ఉండడం జరిగింది. బీమా పొందు రైతు ఎవరైతే ఉన్నారో అంటే మనకు పట్టాదారు పాసు పుస్తకం కలిగినటువంటి రైతు యొక్క డీటెయిల్స్ మనం ఇక్కడ రాయాలి. ఇంటి పేరు, సర్నేమ్ రాయాలి, పేరు రాయాలి, అతని యొక్క తండ్రి పేరు రాయాలి, మరి విధంగా వాళ్ళ ఇంటి పేరు కూడా రాయాలి, భర్త పేరు. ఒకవేళ పట్టాదారు పాసు పుస్తకం కలిగినటువంటి రైతు ఎవరైతే ఉంటారో ఆమె మహిళా రైతు అయితే వాళ్ళ భర్త పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. పుట్టిన తేదీ రాయాలి, సంబంధిత క్యాలిక్యులేట్ చేసి పద్దెనిమిది సంవత్సరాల, ఇరవై ఐదా, ముప్పై ఐదా, నలభై ఐదా, యాభై ఐదా అని కూడా వయస్సు ఇక్కడ వయస్సు దగ్గర వయస్సు వేయాలి. మరి కులము ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనారిటీనా, లేకపోతే ఓసీ అయితే ఇతరులల్లా ఇట్లా ట్రిక్ మార్క్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డు నెంబరు, మనం ఆధార్ కార్డు నెంబర్ను తప్పకుండా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. పట్టా పాసు పుస్తకం నెంబరు అక్కడ ఏదైతే మనకు T two four one like ఇట్లా మనకు కనబడుతుంది, ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రకంగానైతే ఉంటుంది. T two four one, T two అట్లా అలా ఉంటుంది. దాన్ని మనం ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మొబైల్ నెంబరు తప్పనిసరిగా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. మనము తాపకోసారి మొబైల్ నెంబర్ మారిస్తే మనకే ప్రాబ్లము. కావున మొబైల్ నెంబర్ ఏదైతే పని చేసేది ఉంటే చాలా బెటర్. కావున మొబైల్ నెంబర్ కూడా మంచి పని చేసేది ఇవ్వాలి. చిరునామా ఆధార్ కార్డులో ఎలా ఉంటుందో డీటెయిల్స్ అన్నీ కూడా తప్పకుండా ఆ డీటెయిల్స్ ఇందులో ఎంటర్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఇవన్నీ మనం డీటెయిల్స్ చేయాలి. వాళ్ళు కూడా ఎన్రోల్ చేసేది బేస్డ్ ఆన్ ఆధార్ ప్రకారమే చేస్తారు, కానీ మీరు ఇచ్చిన డాటా ప్రకారం అయితే కాదు. ఎందుకంటే మీరు ఈ యొక్క దరఖాస్తు ఫారానికి ఆధార్ కార్డు జత చేస్తారు, నామినీ ఆధార్ కార్డు జత చేస్తారు. ఇన్ కేస్ అపాయింట్ అయితే అపాయింట్ వాళ్ళ దరఖా ఆధార్ను కూడా దరఖ అటాచ్ చేస్తారు. సో నామినీ డీటెయిల్స్ ఎవరైతే ఎవరిదాకా మనం పెట్టుకున్నామో సంబంధిత పట్టాదార పాసు పుస్తకానికి సంబంధించినటువంటి రైతు నామినీ ఎవరైతే ఉన్నారో వారి డీటెయిల్స్. ఒక రైతు ఉన్నారు, భార్య భర్తలు ఉన్నారు, భర్త పేరు మీద మనకు భూమి ఉంది, నామినీ ఎవరి మీ ఎవరి పేరు మీద పెట్టాలి అది వాళ్ళ ఇష్టం. నేను ఎవరైతే మనకు రైతు ఎవరైతే ఇస్తున్నారో అతను నామినీ తప్పకుండా వీళ్ళున్న వీలైన నామినీ అని వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో బేస్డ్ వాళ్ళ ప్రకారమే మనం నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేయడం జరుగుతుంది. సో భర్త పేరు మీద ల్యాండ్ ఉంది, భార్య నామినీ కావాలనుకుంటున్నాడు. సో నామినీ వాళ్ళ భార్య పేరు రాయాల్సి ఉంటుంది. ఇక బీమా పొందిన రైతుతో సంబంధం. బీమా పొందిన రైతు అంటే భార్య అన్నట్టు. అంటే బీమా ఎవరైతే మన పట్టదారు పాసు పుస్తకం ఏ ఏమవుతుంది, భార్య అవుతుంది. సో నామినీ వయసు ఎంత రాయాలి, నామినీ ఆధార్ నెంబర్ రాయాలి, నామినీ మొబైల్ నెంబర్ రాయాలి. అదేవిధంగా నామినీ చిరునామా ఎట్లాగో వారిద్దరికి సేమ్ ఉంటుంది కాబట్టి మనం డీటెయిల్స్ అయితే రాయబడి మనం ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో నేను ఈ పథకం నియమ నియమాక నియమాలకు కట్టుబడి ఉంటాను అని అక్కడ వారు చెప్తారు. ఎందుకంటే మరి మరి పట్టాదారు పాసు పుస్తకం కలిగినటువంటి రైతు మరి నిజంగా నామిని ఆమెని ఆమెను మరి నువ్వు అంగీకరించావా అనేది డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉండాలి కదా. మళ్ళీ మనమే వాళ్ళని క్వశ్చన్ చేస్తాం. క్వశ్చన్ చేయకుండా ఉండడానికి ఇలాంటి షరతులు అయితే మరి తప్పకుండా పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. సో మనం డీటెయిల్స్ రాస్తాము. భూపాలపల్లి, వరంగల్, ఉమ్మడి సంథింగ్ వాళ్ళ యొక్క మండల పరిధిలో లేకపోతే వాళ్ళ రైతు వేదిక పరిధిలో ఉన్నటువంటి స్థలం పేరు రాస్తాము, ఆ యొక్క డేట్ ఇస్తాము. బీమా పొందిన రైతు, పొందుతున్న రైతు అని ఉంటుంది. కొంచెం డీటెయిల్స్ మనం సంతకం పెట్టి ఇచ్చేస్తే అయిపోతుంది.
ఇలా మనం డీటెయిల్స్ అనేది మనము ఎంటర్ చేసి ఆ యొక్క ఈ ఫారానికి రైతు పట్టాధార పాసు పుస్తకము, లేకపోతే డిజిటల్ సైన్ కాపీ, అదేవిధంగా రైతు ఆధార్ కార్డు, నామినీ ఆధార్ కార్డు ఈ ఫామ్ జత చేసి శుభ్రంగా పోయి ఏఈఓ గారికి ఇస్తే ఏఈఓ గారు మనకు నిర్ణీత సమయంలో దాన్ని ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేయాలి, మనం ఇచ్చిన దరఖాస్తును తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సిన బాధ్యత ఏఈఓల పైన ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పనులున్నా కూడా వాళ్ళు తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఇది ప్రభుత్వం అమలు అమలు చేస్తున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన పథకం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా వ్యవసాయ శాఖ తరపున ఈ యొక్క మంచి పథకం అయితే ఉంది. దీనిని రైతులంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. దీనికి ముందున్నటువంటి అన్ని డీటెయిల్స్ అయితే నేను ఇప్పుడు ముందున్న వీడియోలో అయితే చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క విషయం అయితే అందరికీ ఉపయోగపడుతుందని కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు రైతు సోదరులారా.
చూసారు కదా, ఇప్పుడైతే మీకు రైతు భీమా గురించి ఆ యొక్క పత్రాన్ని ఎలా నింపాలి, అదే విధంగా ఏమేమి దరఖాస్తు పత్రాలను అందజేయాలనే విషయాలను సమగ్రంగానైతే వివరించడం జరిగింది. ఇంకా ఏమైనా మీకు సందేహాలు ఉంటే తప్పకుండా కింద కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతోనైతే మీ ముందుకు వస్తాం. Thank you so much. మరొకసారి చెప్తున్నాం, ఎవుసం TV యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని మంచి వీడియోలు పొందండి. ఎందుకంటే ఎవుసం TV అంటేనే అగ్రికల్చర్ సంబంధించిన అంతా సమాచారాన్ని కూడా అందించడం లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నాం. మీ యొక్క ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you so much.